ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు మరియు ఈరోజు.
డబుల్ బెడ్రూమ్లు ఎనిమిది సంవత్సరాల నుండి పేదలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి నాగారంలో ఆ రేకుల ఇండ్లు ఉన్నాయి. వాళ్ళని అప్పుడు మేము ఒకటి రెండు సంవత్సరాలలో కట్టి మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానని కూడా కొంతమందికి చెప్పినట్లున్నారు. కేంద్రం నుండి రెండు వేల మూడు వందల ముప్పై ఇండ్లకు ఆవాస్ యోజన కింద డబ్బులు వచ్చినాయి. ప్రతి ఇంటికి రెండు లక్షల అరవై వేల రూపాయలు. గత ప్రభుత్వము ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసిందో ఈ డబుల్ బెడ్రూమే ఉదాహరణ. నాగారంలో సాల్వ్ అవుతుందని చెప్పినాం. స్కూళ్ళ విషయం కూడా మేము చెప్పడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి, బస్టాండ్ పరిస్థితి కూడా మేము ఒక లెటర్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయని మేము ఆశిస్తున్నాం. లేకుంటే తప్పకుండా మేము ప్రశ్నిస్తాం. ఇక కాంగ్రెస్ పరిపాలన వాటర్ సప్లై గురించి కూడా రెండు వందల పదిహేడు కోట్లు రిలీజ్ అయినాయి. మున్సిపల్ ఎట్లుందంటే మొత్తం బడ్జెట్ కాపీ చూస్తే అది నేను అన్నా అక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపం, రికవరీసు, ట్యాక్స్ రికవరీసు, రెంట్లు, ఇతర రికవరీసు జనవరి థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళ టార్గెట్ ఏదైతే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఉండేనో కేవలము యాభై నుంచి అరవై శాతం మధ్యన రికవరీస్ అయినాయి. ఈ రెండేళ్లల్లో హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తారు. పది నెలల్లో మీరు ప్రతి నెల అరవై పర్సెంట్ అంటే పది నెలల్లో సిక్స్ పర్సెంట్ చేసారు ఎవ్రీ మంత్ యావరేజ్గా. మిగతా ఫార్టీ పర్సెంట్ ఈ టూ మంత్స్లో అంటే ట్వంటీ పర్సెంట్ చేయగలుగుతారని అడిగినాం.